పెట్టావా క్యారేజీ?
నీకు పెట్టేసేద్దాం, ఏడో పెడతాను.
చిన్నోడికి ఏమేస్తున్నావు, నాకేం వేసా?
ఇంకా చిన్నోడికి మటను రాత్రి మా అమ్మ పంపించింది కదా.
ఆహా. నాకేం వేసా?
నీకు తోటకూర వేసా.
సరే.
ఎప్పుడుగా బాగానే ఉంటుందిలే.
ఉమ్.
కూర చాలదేమని పచ్చడి ప్యాకెట్ తెచ్చాను నేను.
ఉమ్, ఉమ్, అలాగే. ఏ టీ బాయ్
ఇదే పోసాను తాగు. బాక్స్ మూత
ఎక్కడ పెట్టారు నిన్న? కడిగారుగా. ఉమ్. సరే, అలాగ ఉండి చిన్న టీ తాగి పట్టుకెళ్తాను.
ఈ కష్టపడి అంటించాం కానీ ఊడిపోతున్నాయి చూడు. అంటే దీనికి జిగురు లేదు, ఈ నల్లదానికి జిగురు ఉంది.
ఉమ్.
ఇది బాగానే ఉంటుంది, ఈ తెల్లదా ఊడిపోతుంది.
సరే, గమ్ము ఏదో ఒకటి పెడతారులే కానీ.
గమ్ము కాదు, ఈ నల్లది మళ్ళీ మ్యాగీ పెట్టింది రెండు అట్లా. ఈ నల్లది ఇది బాగానే ఉంటుంది, అదిగో మళ్ళీ ఊడిపోతుంది.
ఉమ్. ఈ రాత్రి స్వీట్ పంచా ఉందా అయిపోయినాయా?
పనిచేసాను, బాక్స్ ఉంది, ఇది కూడా ఎవరో ఒకరికి ఇద్దారని
సరే, ఒక ఐదు కవర్లు అయ్యి వాళ్ళకి ఇస్తాను, నాతో పనికొచ్చే వాళ్ళకి.
పనిచేసాను. ఇక పొయ్యిరా చేద్దారని ఖాళీ బాక్సులు అలా ఉంచా. ఈ కవర్లో ఉన్నాయి ఉన్నాయి
ఆ, సరే అయితే ఒక కవర్లో అయితే
తాజా ఈ మైసూరు పాకు ముక్కలు.
తలకోటి ఇస్తాను.
బాక్సులైనా కవర్లైనా?
కవర్లే బాక్స్.
ఎంతమంది?
ఆరి. మూత పట్టదా? పెట్టి చూడు. సరే అయితే.
ఇవి కూడా పనిచేస్తాను.
వెనక వండిచ్చే వండిచేస్తే ఎవరన్నా వస్తే ఒకటి ఇవ్వచ్చు.
నువ్వేం పనిసినా?
మందు కొడతా.
మందు కొడతావు.
ఎవరికే? దేని దగ్గరికి ఎక్కడ?
మొక్కజొన్న తోటలో
చూడు, నీకు క్యారేజ్ పెట్టేశాను.
మళ్ళీ వచ్చాక చేలోకి వెళ్ళి వస్తావా?
వెళ్తాను ఇవాళ.
మూడు బెజ్జాలు ఉంటాయి, అవి రెండు తెస్తే. ఏడు ఉన్నాడా?
బయటికి వెళ్ళాడు, బయటికి వెళ్ళాడు. ఎండేసేటప్పుడు తీసే టోపీ, అలాగే ఎట్టు కూర్చుంటున్నా.
అలాగే ఎక్కడికి తీసేస్తాను, ఉండొస్తానండి.
అదే తలుపు మూలం చూడు కత్తి.
ఏ తరపు?
అదే ఇదిగో చీపురు కాడ.
సరే అయితే నేను వెళ్తున్నాను. మ్యాగీలు వేసాక ఇట్లు గొడవ చేసి
ఏట్లు గొడవ?
చేపలు
అలాగన్నా
చేపలు వేసేసి మ్యాగీ.
జారిపోతుంది. ఇప్పుడు దాకా బతికేవాడిని, ఇప్పుడే చచ్చిపోయినట్టు. పెద్ద చేప.
చేపలు బాగు చేస్తున్నానండి, పట్టుకుంటూ జారిపోతున్నాయి. ఈసారి పెద్దగా ఉన్నాయి చేపలు. తిన్నంగా తీస్తున్నట్టున్నాను వీడియో. చేప ముక్కలను శుభ్రంగా కడిగానండి. అసలు పెద్ద చేప మూలాన చేతికి అబ్బేది కాదు, ఇలా పట్టుకుంటే జర్రం జారెళ్ళిపోయేది. చాలా కష్టమైంది. పెద్ద పెద్ద చేపలను అందుకే బాగు చేయించి మనకి ఇస్తారు. ఒక ఇరవై రూపాయలు అయితే అయినాయిలే అని శుభ్రం చేసే వాళ్ళకి మాత్రం ఇచ్చేస్తామండి మనం. మంగళవారం వారం మేమైతే అలాగే క్లీన్ చేయించుకుని తెచ్చేసుకుంటాం. తెచ్చుకున్నాకైతే కూర వండుతా. ఇంక ఈ చేపలను బాగు చేస్తాక నా తల ప్రాణం తోక్కొచ్చింది అసలు. శుభ్రంగా కడిగాక నిమ్మరసం పిండానండి. ఉప్పు కారం పసుపు వేసాను. ఇవి కలిపి పక్కన పెట్టి నేను ఉల్లిపాయలు అయితే ఫ్రై చేసుకుంటాను. ఈలోపు టైం చూస్తే తొమ్మిది అయిపోతుంది. నాకు ఇంకా వంట అవ్వలేదు. నాకు తొమ్మిది అవుతుంది అనేటప్పటికి టెన్షన్ వచ్చేద్దండి, ఎందుకంటే దూడలు ఎండలో ఉంటాయి అని కంగారు. ఇంకెంత కంగారు ఉన్నా నేను వెళ్ళే టైంకి వెళ్తున్నాను తప్ప నేను ముందైతే వెళ్ళలేకపోతున్నాను. ఇంక ఇంట్లో పని ఎంత చేసినా కనపడతానే ఉంటుంది. మా కోడలు నేను పని చేస్తున్నా ఇంకా పని అవుతలేదు. ఇప్పుడు కూర అయితే వండుతానండి.
ఎక్కువ నీళ్ళు ముక్కలు ఫ్రిడ్జ్లో పెడుతున్నాను, సాయంత్రం వండుతారు. దాకా సరిపోలేదు, దాకా ఇంకొంచెం పెద్ద అయితే బాగుండేది, ఈసారి కొనుక్కోవాలి. చేపల కూర ఉడికిపోయిందండి. రమేష్ పచ్చి చేపలు తెచ్చాడు వేణు. పక్క కూర్చోమ్మ, నేను కడుగుతాను. క్యారేజీ పెట్టుకుంటున్నానండి నేను గేదెల కాడికి వెళ్తాకే. నాకింటి క్యారేజీ.
అయితే రెండున్నర ఆ టయానికి నా దగ్గరికి వస్తే మామయ్యని పంపిస్తే ఏడు నేను తీసుకెళ్తాం అమ్మ హాస్పిటల్.
హ్మ్.
నేను వెళ్తున్నాను.
హ్మ్.
నేను గేదెల కాడికి వచ్చి ఉప్పు తీసానండి. ఇది పది రోజుల నుంచి పాలు మాకు ఇత్తలేదు, దాని దూడకు మాత్రమే ఇస్తుంది. దాని దూడ ఈ పెద్ద దూడ అండి, ఆ చిన్న దూడ వేరే గేదె దూడ దున్నపోతుంది. ఇంకా దాని పిల్ల కాకపోయినా నా పిల్ల కాదు కదా ఇది అనుకుందేమో, ఫస్ట్లో కొంచెం విసిరింది కానీ మళ్ళీ పాలు మాత్రం అది ఎంత కుదురుగా ఇస్తుందో చూడండి. నేను గేదెలను అన్నిటిని ఉప్పు తీసాను, అవి ఎదరెళ్ళిపోని ఇది ఇంక ఇక్కడ ఆగిపోయింది. ఆ రెండు దూడలు దాని దగ్గర పాలు తాగేస్తున్నాయండి. రోజు ఉప్పు తీయగానే దాని పిల్ల ఒక్కతే తాగేది, ఇవాళ రెండు పిల్లలు తాగుతున్నాయండి. మా దొడ్లో నేను ఇదే ఫస్ట్ సారి అండి అలాగ ఒక గేదెని రెండు దూడల పాలు తాగుతూ నాకు చాలా హ్యాపీగా ఉంది. మా గేదె చాలా కుదురుగా ఉంటుందండి, చాలా మంచిది.
చేప మీ అత్తయ్య చేపల కూర బాగా వండింది. మీ అత్తయ్యని చూసి నువ్వు కూడా ఎలా నేర్చుకో, సరదాగా వండుతాం. చేపల కూర బాగా వండింది. అరగంట లేట్లో చేప మీ అత్తయ్య చేపల కూర బాగా వండింది.
నేను గేదెల కాడికి వచ్చి ఉప్పు తీసానండి. ఇది పది రోజుల నుంచి పాలు మాకు ఇత్తలేదు, దాని దూడకు మాత్రమే ఇస్తుంది. దాని దూడ ఈ పెద్ద దూడ అండి, ఆ చిన్న దూడ వేరే గేదె దూడ దున్నపోతుంది. ఇంకా దాని పిల్ల కాకపోయినా నా పిల్ల కాదు కదా ఇది అనుకుందేమో, ఫస్ట్లో కొంచెం విసిరింది, కానీ మళ్ళీ పాలు మాత్రం అది ఎంత కుదురుగా ఇస్తుందో చూడండి. నేను గేదెలన్నింటిని ఉప్పు తీసాను, అవి ఎదరెళ్ళిపోని ఇది ఇంక ఇక్కడ ఆగిపోయింది. ఆ రెండు దూడలు దాని దగ్గర పాలు తాగేస్తున్నాయండి. రోజు ఉప్పు తీయగానే దాని పిల్ల ఒక్కతే తాగేది, ఇవాళ రెండు పిల్లలు తాగుతున్నాయండి. మా దొడ్లో నేను ఇదే ఫస్ట్ సారి అండి అలాగ ఒక గేదెని రెండు దూడల పాలు తాగుతూ నాకు చాలా హ్యాపీగా ఉంది. మా గేదె చాలా కుదురుగా ఉంటుందండి, చాలా మంచిది.
మీ అత్తయ్యని చూసి నువ్వు కూడా ఎలా నేర్చుకో, సరదాగా వండుతాం. చేపల కూర బాగా వండింది. అరగంట లేట్లో
కదా నేను.